బేసిక్ గా ఇలాంటి వీడియో ఒకటి చేయాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు, కాకపోతే చెయ్యాల్సి వస్తుంది. ముందుగా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక వీడియో చూపిస్తా చూడండి.
ప్రభుత్వం నుంచి T T D board member, T T D board member, అలాగే పోలీస్ కానీ ఒక్కొక్కళ్ళు వెళ్ళి ఈ రోజున వారు ఎవరైతే చనిపోయారో.
బేసిక్ గా కొన్ని సామెతలు ఉంటాయి, కొన్ని సినిమా డైలాగులు ఉంటాయి which resembles real life. నువ్వు మనిషివా రాహుల్ వా, మనిషివా మానవ మృగానివా, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ, అలా ఉంటాయి. మనం నువ్వు మనిషివా జగన్ మావయ్యవా అని అనుకోవచ్చు. తిరుమలలో ఒక ప్రమాదం జరిగింది, ఒక అపచారం జరిగింది. గతంలో ఇలా ఎప్పుడు జరగలేదు. ఘాట్ రోడ్ లో యాక్సిడెంట్స్ అయ్యాయేమో కానీ తిరుమల కొండ మీద కానీ లేకపోతే తిరుపతిలో కానీ ఇలా తొక్కిసలాటలు ఎప్పుడూ జరగలేదు. ప్రజెంట్ ఈ వైకుంఠ దర్శనాలు జరుగుతున్నాయి. ఇది కొత్త ఏం కాదు, ఎప్పుడు జరుగుతానే ఉంటది. కాకపోతే తిరుమలలో ఈ వైకుంఠ దర్శనాలు ఎలా జరుగుతాయి, ఏ విధంగా జరుగుతాయి, దాని తాలూకా అప్డేట్లు టీటీడీ నెల రోజుల ముందు నుంచి ఇస్తానే ఉంది. కాకపోతే ఎక్కడో జరిగిన ఫేక్ ఇన్ఫో వైరల్ అవడం వల్ల గురువారం పొద్దున ఇస్తామన్న టికెట్లు ఒక రోజు ముందే ఇస్తాము అని వైరల్ అవడం వల్ల ఎంతో మంది భక్తులు అక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నారు. కింద స్థాయిలో ఆ ఆఫీసర్స్ కి లేకపోతే ఆ అరేంజ్మెంట్స్ లో ఉన్న ఆ సేఫ్టీ గార్డ్స్ కి ఎలాంటి క్లారిటీ లేకపోవడం వల్ల, లేకపోతే క్యాలిక్యులేషన్ ఎర్రర్ వల్ల హెవీ క్రౌడ్ గుమికూడటం వల్ల ఒక ఇల్ లేడీకి బయటికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇప్పిద్దామని చెప్పి ఎలాంటి ప్రయర్ ఇన్ఫర్మేషన్ లేకుండా గేట్స్ తీయడం వల్ల టికెట్లు ఇస్తున్నారేమో అని చెప్పి ప్రజలు ముందుకు రావడం వల్ల ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది. తప్పో ఒప్పో ప్లానింగో పొరపాటు what ever, ఒక విషయం జరిగిపోయిన తర్వాత దాన్ని సాగతీసి మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా పోయిన ప్రాణాలు వెనక్కి రావు. ఈ సిచ్యువేషన్ అంతా కూడా with in span of minutes లో జరిగింది. అక్కడ కింది స్థాయిలో ఆఫీసర్స్ తప్పు చేశారా, లేకపోతే క్యాలిక్యులేషన్ ఎర్రర్ వచ్చిందా, లేకపోతే ఎవరు తప్పు చేశారా అనేది పక్కన పెడితే the T T D chairman is accountable and the honourable chief minister of the state is accountable. ఒక క్రెడిట్ అయినా లేకపోతే ఒక బ్లేమ్ అయినా సరే వాళ్ళే ఎదుర్కోవాల్సి ఉంటుంది, ప్రజల్ని వాళ్ళే ఫేస్ చేయాల్సి ఉంటుంది. నేను నా కన్సర్న్ చాలా డీటెయిల్ గా ఒక లాంగ్ ట్వీట్ వేసా, మీరు కుదిరితే అవకాశం ఉంటే చూడండి. దీని మీద వీడియో చేయొచ్చు, ట్రెండింగ్ టాపిక్, వ్యూస్ బాగా వస్తాయి, సబ్స్క్రైబర్స్ బాగా వస్తారు, అంతా బాగానే జరుగుతుంది పర్సనల్ గా. కాకపోతే ఇది మనల్ని మనం బిల్డ్ చేసుకునే పరిస్థితి కాదు, ఆ సిచ్యువేషన్ కూడా కాదు. సో అదే కారణం చేత నేను ఇప్పటి వరకు ఈ ఇష్యూని అవాయిడ్ చేస్తూ వచ్చే జస్ట్ ఒక ట్వీట్ వేసాను తప్ప దీనికి రిలేటెడ్ ఎలాంటి స్టోరీస్ కానీ ఎలాంటి అప్డేట్స్ కానీ నా తరపు నుంచి నేను ఇన్వాల్వ్ అవ్వలేదు. కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి, ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది. అక్కడ టికెట్స్ గురువారం పొద్దున ఇస్తారు. కాకపోతే ఒక రోజు ముందే క్రౌడ్ ఎక్కువగా అవటం వల్ల ఇలాంటి ప్రమాదం జరిగింది. ప్రమాదం రాత్రి ఎనిమిది గంటలు ఆ ప్రాంతంలో జరిగింది. అప్పటి నుంచి గవర్నమెంట్ అక్కడ సిచ్యువేషన్ ని మానిటర్ చేస్తూ రీచ్ అవుతుంది. Honourable deputy chief minister PawanKalyan, honourable chief minister N Chandrababu Naidu, India's leader of the opposition Rahul Gandhi, union home minister Amit Shah, Indian prime minister Narendra Modi and president Draupadi Murmu, వీళ్ళందరూ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్స్ నుంచి ఒక అఫీషియల్ కండోలెన్స్ ట్వీట్స్ వేశారు. ఇష్యూని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ స్టేజెస్ లో మానిటర్ చేస్తున్నారు. అక్కడ టోటల్ ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తుంది. చీఫ్ మినిస్టర్ అక్కడ అటెండ్ అవ్వడానికి మొత్తం కార్యక్రమాలు సెట్ చేసుకుంటున్నారు. అయినా సరే రాత్రి నుంచి ఒక అఫీషియల్ ట్వీట్ వేయకుండా రాత్రి నుంచి ఆ విష ప్రచారం చేస్తూ మృతదేహాలు కనపడగానే దండాలు పెట్టుకుంటూ జైలు కొట్టించుకుంటూ సీఎం అనే నినాదాలు చేసుకుంటూ ఆ నవ్వు, ఆ నడక, ఆ హ్యాపీనెస్ చూడండి మనిషిలో. సింగం సినిమాలో ఒక సీన్ ఉంటుంది.
ఏంటయ్యా ఇది? నిన్న రాత్రి టోటల్ పోలీస్ ఎనర్జీ వేస్ట్ చేసావు. సిటీ మొత్తం న్యూసెన్స్ క్రియేట్ చేసి పబ్లిక్ ని డిస్టర్బ్ చేశావు. I'm taking disciplinary action against you. నిన్ను పది రోజులు సస్పెండ్ చేస్తున్నాను.
మీరు నమ్మిన దైవం మీద ఒట్టేసి అక్కడ జరిగిన తొక్కిసలాటకు మీ ఆనందానికి ఎలాంటి సంబంధం లేదని చెప్పండి.
ఏంటయ్యా నువ్వు అనేది?
నిన్న రాత్రి నుంచి ఉచ్చపోసుకోవడానికి తీరిక లేకుండా కానిస్టేబుల్ నుంచి ప్రభుత్వ యంత్రాంగం వరకు టోటల్ ఫోర్స్ అక్కడ రాత్రి అంతా నిద్రాహారం లేకుండా పనిచేస్తుంటే తొక్కిసలాట్లో పడిపోయిన భక్తులకు పోలీసులకు కన్ను పోయిందా కాలు పోయిందా అనే ఒక క్వశ్చన్ కూడా రైజ్ చేయకుండా రాత్రి అంతా విష ప్రచారం చేస్తూ సాక్షి షో ఎంజాయ్ చేస్తూ కూర్చున్నావు.
మనిషి నువ్వు నరసింహం, ఎక్కువగా మాట్లాడుతున్నావు.
ముఖ్యమంత్రికి ఇష్యూ తెలియడానికి ముందే సాక్షిలో ఫేక్ క్లిప్పింగ్స్ వేయిస్తావు. ముఖ్యమంత్రి హెలికాప్టర్ ల్యాండ్ అవడానికి ముందే పని చేయకుండా నీ పెయిడ్ ఆర్టిస్టులు వచ్చి అడ్డుపడతారు. ఏంటయ్యా ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఎవడ్రా మిమ్మల్ని ఎన్నుకుంది? నిన్న నువ్వు చేయించిన హంగామాకి స్టేట్ సెంటిమెంట్స్ దెబ్బతిన్నాయని ముఖ్యమంత్రి వృత్తి ధర్మాన్ని పక్కన పెట్టి మొత్తం గ్యాంగ్ ని కాల్చి పాడేయాలి. కానీ నిన్ను ఎన్నుకున్న ప్రజలు నీ ఎమ్మెల్యే సీటే నిన్ను కాపాడుతున్నాయి.
వన్ సైడ్ గేమ్ ఆడతారా? ఓలి చేస్తా.
Let's say ఒక తప్పు జరిగింది, తప్పో పొరపాటో ఎవరికీ తెలియదు. మనం ఇంట్లో కూర్చుని వాళ్ళు రిజైన్ చేయాలి, వీళ్ళు రిజైన్ చేయాలి, వాళ్ళ తప్పు వీళ్ళ తప్పు అని ఎన్నో మాట్లాడొచ్చు. మనం ఏసీ రూమ్ లో కూర్చుని ఎంత మాట్లాడినా అక్కడ ఒక పానిక్ సిచ్యువేషన్ జరిగినప్పుడు టోటల్ ఫోర్స్ అక్కడ పనిచేస్తుంది. ఇవన్నీ మనకు తెలియదు. పోనీ టీడీపీ హయాంలో ఆరు మరణాలే, జగన్ రెజిమ్ లో రూయా హాస్పిటల్ దగ్గర నుంచి రాజమండ్రి బోటు ప్రమాదం దగ్గర నుంచి అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి నలభై మంది చనిపోయిన దగ్గర నుంచి డాక్టర్ సుధాకర్ లేకపోతే డ్రైవర్ సుబ్రహ్మణ్యం కోవిడ్ లో అంబులెన్స్ దోపిడీ తట్టుకోలేక డెడ్ బాడీస్ ని బండి మీద తీసుకెళ్లిన దగ్గర నుంచి ఇలా మనం ఎన్నైనా మాట్లాడుకోవచ్చు రాజకీయంగా. కాకపోతే ఇది సమయం కాదు, సందర్భం కాదు. పోనీ తిరుమలలో ఫెసిలిటీస్ లేవా అంటే నేను కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎం గా ఉన్నప్పటి నుంచి, తర్వాత CBN కానీ, తర్వాత జగన్మోహన్ రెడ్డి కానీ, ఇప్పుడు మళ్ళీ CBN రూలింగ్ లోకి వచ్చిన దగ్గర నుంచి నేను ప్రతిసారి తిరుమల వెళ్ళా. ఇంక్లూడింగ్ కోవిడ్ టైంలో కూడా వెళ్ళడం జరిగింది. ఇన్నిసార్లు వెళ్ళిన ట్రిప్ లో రెండు సార్లు జగన్ గారి రెజీమ్ లోనే the worst situation అనమాట. జగన్ రెజీమ్ లో ఎవరైనా తిరుపతి వెళ్తే కానీ మళ్ళీ ఈ వ్యక్తి దిగిపోయిన వరకు మేము తిరుమల రావాలని అనుకుని ఉంటారు. మినిమం మినిస్టర్ రేంజ్ రికమెండేషన్ లేకుండా అక్కడ ఎవరికి దర్శనాలు జరిగేవే కాదు, తిండికి దిక్కు ఉండేది కాదు, రూమ్స్ కి దిక్కు ఉండేది కాదు, కనీసం రెస్ట్ తీసుకోవడానికి షెడ్లు వేయకుండా, లేకపోతే ఎండ తగలకుండా నేలకి వైట్ పెయింట్స్ వేయకుండా, భక్తులు కాళ్ళు కాపాడుకోవడానికి కాళ్ళకి గోని సంచీలు కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్లు కానీ కట్టుకుని తిరిగారు. ఇవన్నీ జగన్ గారు మర్చిపోయారేమో కానీ తిరుమల వెళ్ళొచ్చిన ఎవ్వరూ మర్చిపోలేదు. ఇకపోతే గవర్నమెంట్ మారిన తర్వాత వితౌట్ ఎనీ ప్రయర్ ప్లానింగ్ నేను చాలా సాధారణంగా సర్వదర్శనంలో కాలినడకన వెళ్ళా. వెళ్ళేటప్పుడు నాకు ఉండే ఆలోచన ఏంటంటే ఎవరు మారినా సరే ఒక సామాన్యుడు పడాల్సిన ఇబ్బంది పడతాడు, బట్ హ్యాపీగా దర్శనంకి వెళ్ళొచ్చు చాలనుకున్నా. కాకపోతే అక్కడ గవర్నమెంట్ చేసిన అరేంజ్మెంట్స్ ఏదైనా సరే నేను అంత బాగా చేస్తారు అనుకోలేదు. ఎందుకంటే నేను వెళ్ళింది ఫస్ట్ డే ఆఫ్ బ్రహ్మోత్సవాలు. అక్కడ ఎంత బాగా అరేంజ్మెంట్స్ చేశారంటే ఆ రోజే చీఫ్ మినిస్టర్ అక్కడికి వచ్చారు. సాధారణంగానే తిరుమల దర్శనం ఒకసారి ఇరవై గంటల పైన పడుతుంది, కానీ బ్రహ్మోత్సవాల్లో పన్నెండున్నర గంటల లోపులోనే జరిగింది. సో అదే విధంగా ఈసారి జరిగిన అరేంజ్మెంట్స్ ఎక్కడో తప్పు జరిగింది, ప్రజల ప్రాణాలు పోయాయి. ఏఐని యూజ్ చేసుకుంటూ భక్తుల్ని వెయిట్ చేయించకుండా స్లాట్ వైజ్ ఎవరి దర్శనం వాళ్ళకి టైం వైజ్ చేపిద్దామని ఒక కొత్త ఇనిషియేటివ్ టీటీడీ స్టార్ట్ చేసిన తరుణంలో ఇలాంటి జరగడం బాధాకరమే. మీ కరుణాకర్ రెడ్డి ఏమంటాడు, చంద్రబాబు చేసిన ప్రాణాలకు దేవుడు భక్తుల ప్రాణాలు బలి తీసుకున్నారన్న. అంటే ఏంటి, హిందూ దేవుళ్ళని విలన్స్ గా చూపిద్దామనే కదా ఈ నెరేటివ్ మీరు పాస్ చేస్తున్నారు. బేసిక్ గా ఒక నాస్తికుడిని లేకపోతే వేరే మతాలు ఆచరించే వ్యక్తిని టీటీడీ చైర్మన్ చేస్తే వచ్చే మాటలు ఈ విధంగానే ఉంటాయి. ఒక రాజకీయ నాయకుడు తప్పు చేస్తే ప్రజలకు సంబంధం ఏంటి? సో ఈ పాయింట్ మీద జగన్ చేసిన తప్పులు ఉన్నాయి కాబట్టి రోయా హాస్పిటల్ నుంచి ఎవ్రీ ఇన్సిడెంట్ లో ప్రాణాలు పోయాయా ప్రజలవి? ఈ వీడియోస్ చూడండి, ఏదో ఎలివేషన్ వీడియోస్ కాదు ఇది. చనిపోయిన వాళ్ళని పరామర్శిద్దామనే యాక్టింగ్ చేయడానికి జగన్ గారు అక్కడికి వెళ్తున్నారు. బాస్ ఆఫ్ టు తిరుపతి అంట. మినిమం సెన్స్ ఉండదా? ఆయన వెళ్లే సందర్భం ఏంటి, మీరు చేసే ప్రచారం ఏంటి? అక్కడ కామెంట్ చూడండి, జగన్ తిరుపతి వస్తున్నాడంటే ఉచ్చపడుతుంది ఒక్కొక్కడికి. అంటే పది రోజుల నుంచి ఉచ్చపోసుకోకుండా ఎవడు జగన్ కోసం వెయిట్ చేస్తున్నారు. అక్కడ జరిగిన సందర్భం ఏంటి, ఏం మాట్లాడుతున్నాం, ఇంగిత జ్ఞానం ఉండాలి ఎవరికైనా. చూడండి, చనిపోయిన వాళ్ళ కోసం వెళ్తూ ఆ నవ్వులు, ఆ దండాలు, ఆ సంబరాలు, ఆ హ్యాపీనెస్ చూడండి ఫేస్ లో. డిప్యూటీ సీఎం PawanKalyan అక్కడ హాస్పిటల్ కు వెళ్ళారు. క్రౌడ్ విపరీతంగా గుమి కూడింది. ఆయన డిప్యూటీ సీఎం కన్నా ముందు ఒక యాక్టర్, ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు. ఫ్యాన్స్ కి లాజిక్స్ తో పని లేదు, ఎమోషన్స్ మాత్రమే కావాలి. సో క్రౌడ్ ఎక్కువ ఉన్నారని చెప్పి అక్కడ ఫ్యాన్స్ ని వారిస్తూ, మీకు బుద్ధి లేదు, ఇక్కడ ప్రాణాలు పోయాయి, అయినా సరే మీరు ఇక్కడ వస్తున్నారని చెప్పి వాళ్ళని వారిస్తూ క్రౌడ్ కంట్రోల్ చేయండి, ఎలాంటి కాంప్రమైజ్ అవ్వద్దని పోలీసులకు ఆర్డర్స్ ఇస్తుంటే ఇక్కడ ఆల్రెడీ క్రౌడ్ ఉన్నారని అక్కడ జగన్ గారు వస్తున్న వెహికల్ ని పోలీసులు ఆపితే ఈ వైసీపీ అఫీషియల్ పేజ్ లో వచ్చిన ఆ పోస్ట్ చూడండి. జగన్ వెహికల్ కి క్లియరెన్స్ ఇవ్వని పోలీసులు నడుచుకుంటూ వెళ్లి వేరే వాహనాల్లో హాస్పిటల్ కి చేరుకున్న జగన్. అక్కడ PawanKalyan ఇబ్బంది పడుతూ మొత్తం అందరినీ ఆపుతుంటే ఈయన చేసిన హంగామా ఈ విధంగా ఉంది. పోలీసులు క్లియరెన్స్ ఎందుకు ఇవ్వరు? వాళ్ళైనా పిచ్చోళ్ళ? వాళ్ళకైనా పని లేకుండా ఆపుతారా? వాళ్ళకైనా కక్ష సాధింపు ఉంటుందా? ఇక్కడ PawanKalyan ఉన్నారు, డిప్యూటీ సీఎం ఉన్నారు, అక్కడ మొత్తం క్రౌడ్ గుమికూడింది. మళ్ళీ ఏదైనా తప్పు జరిగితే ఈసారి మళ్ళీ అది గవర్నమెంట్ మీదకి వస్తుంది, ప్రజల ఇన్నోసెంట్స్ ప్రాణాలు పోతాయి మీ రాజకీయాల వల్ల. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అక్కడ మీకు కొద్దిసేపు ఆగండి అంటే ఆగకుండా అక్కడ డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఆ ఏరియాకి సంబంధించిన ఎమ్మెల్యేకి సంబంధం ఏంటి? తిరుపతిలో సంఘటన జరిగితే పులివెందుల ఎమ్మెల్యే ఎందుకు రియాక్ట్ అవుతున్నారు? అక్కడ PawanKalyan ప్రజల్ని వాదిస్తుంటే ఈయన అక్కడికి వెళ్ళి జై కొట్టే నినాదాలు, సీఎం అనే నినాదాలు, లోపలికి వెళ్ళి ఎంతమంది పేషెంట్స్ ఐసీయూలకు వెళ్ళి ఇబ్బంది పెట్టారంట. అక్కడ మీ వాళ్ళు ఎవరికైనా ఆక్సిజన్ పైపులు పీకేస్తే లేకపోతే ఎవరి మీదైనా పడిపోతే who is responsible? అక్కడ అసలు ఆ ఏరియాకి సంబంధించిన ఎమ్మెల్యే అక్కడికి ఎందుకు వెళ్ళారు? Who the hell are you? ఏ అధికారంతో వెళ్ళారు? మీరంటే పరదాల చాటున ప్యాలెస్ లో ఉంటారేమో కానీ పోలీసులు ఇరవై నాలుగు గంటలు పని చేస్తున్నారు. అక్కడ ఇష్యూ జరగగానే మొత్తం యంత్రాంగం పనిచేసి సీఎం వచ్చారు. గాయపడిన వాళ్ళకి లక్ష రెండు లక్షలు ప్రకటించారు, చనిపోయిన వాళ్ళకి పాతిక లక్షలు ప్రకటించారు. దీంతో పాటు గాయపడిన వాళ్ళకి ఇమీడియట్ గా దర్శనాలు ఏర్పాటు చేస్తామన్నారు. అక్కడ ఫీల్డ్ ఆఫీసర్స్ ని సస్పెండ్ చేశారు, రిమైనింగ్ ఆఫీసర్స్ ని ట్రాన్స్ఫర్ చేశారు. మొత్తం అఫీషియల్ గా ఏ విధంగా ముందుకెళ్లాలో ఆ విధంగా గవర్నమెంట్ వెళ్తుంటే ఈయన ఇంత హంగామా చేసుకొచ్చి ఈయన మాట్లాడేది ఏంటంటే ఇక్కడ మొత్తం అందరిది పొరపాటే, మొత్తం అందరిది తప్పే, వాళ్ళ తప్పే, గవర్నమెంట్ తప్పే. ఏ విధంగా అంటే వాళ్ళు మీ గవర్నమెంట్ లో జరిగినప్పుడు మీరు ప్యాలెస్ లో ఉన్నప్పుడు వాళ్ళు సైలెంట్ గా లేకుండా బాధ్యతతో అక్కడ వచ్చి పని చేయడం తప్పే. మీకు మాత్రమే వాళ్ళు కూడా సైలెంట్ గా ఉండుంటే వాళ్ళ తప్పు అయ్యేది కాదేమో. అయినా ఏం చెప్తాం ఇలాంటి వాళ్ళకి, మన కంఠ శోష తప్ప. బేసిక్ గా స్పైడర్ సినిమాలో ఆ విలన్ క్యారెక్టర్ జగన్ గారిని చూసి ఇన్స్పైర్ అయ్యారేమో.